అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి స్టామినాకు తగ్గట్టు, పవన్ కళ్యాణ్ గారి క్రేజ్కి తగ్గట్టు ఒక సరైన సినిమా థియేటర్లో పడి చాలా కాలమైంది. 2019 నుంచి 2024 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు 3 రిలీజ్ అయ్యాయి. అందులో బ్రో అనేది ఆయన గెస్ట్ రోల్ కాబట్టి పక్కన పెట్టేస్తే, భీమ్లా నాయక్ అండ్ వకీల్ సాబ్ ఈ రెండు సినిమాలు రిలీజ్ అయినప్పటికీ వాటికి ఈ కోవిడ్ ఆటంకాలు, థియేటర్లో ఆన్లైన్ టికెటింగ్ అని వైసీపీ వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టడం, థియేటర్లు మూసేయడం చాలా ఇబ్బంది పెట్టారు. ఆ సినిమాలు కూడా రీమేక్ సినిమాలు, not direct original content కాదు, రీమేక్ సినిమాలు అంటే ఆల్రెడీ తెలిసిన స్టోరీలే కాబట్టి. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ ఉపయోగపడి బాగానే హిట్ అయ్యాయి, సక్సెస్ అయ్యాయి. అంతకుముందు 2018లో పూర్తి స్థాయిలో వచ్చిన పవన్ కళ్యాణ్ గారి సినిమా అజ్ఞాతవాసి ఫెయిల్ అయింది. సో ఇప్పుడు రాబోతున్న ఈ జూలై 24వ తేదీ 25వ తేదీన రాబోతున్న ఈ హరిహర వీరమల్లు సినిమా దాదాపుగా 3.5 ఏళ్ల నుంచి కూడా షూటింగ్ దశలోనే ఉంది. 3.5 ఏళ్ళు ఏంటి, అంతకు ముందు నుంచి కూడా. ఈ సినిమా ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు. క్రిష్ జాగర్లమూడి గారు, జాగర్లమూడి రాధాకృష్ణ గారు తన డ్రీమ్ ప్రాజెక్ట్ అనుకోవచ్చు ఇది. కానీ ఆయన ఈ ప్రాజెక్ట్ మధ్యలోంచి తప్పుకున్నారు. ఆయనే స్టోరీ రాశారు, స్క్రీన్ ప్లే ఆయనే, డైరెక్షన్ కూడా ఆయన. ఈ సినిమా స్టార్ట్ అయినప్పటికీ దాదాపుగా ఒక 50% ఆయనే చేశారు. కానీ మధ్యలో ప్రొడ్యూసర్కి ఆయనకి విభేదాలు రావడం, సో ఆయన వ్యక్తిగత జీవితంలో కొంత ఒడిదొడుకులు ఇవన్నీ ఉండడంతో క్రిష్ గారు ఈ సినిమా నుంచి తప్పుకోవడంతో ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారి పెద్ద కుమారుడు జ్యోతి కృష్ణ ఈ సినిమాకు డైరెక్టర్గా రంగప్రవేశం చేశారు. సో మొత్తానికి కొన్ని ఆటంకాల మధ్య ఈ సినిమా షూటింగ్ అయితే పూర్తి చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాని సైన్ చేసినప్పుడు నిజానికి పవన్ కళ్యాణ్ గారు ఒక 60 నుంచి 70 రోజుల్లో సినిమా కంప్లీట్ చేసేయాల్సి ఉంది. కానీ ఆయన పూర్తి స్థాయి పాలిటిక్స్లో బిజీ అవ్వడం, సో పార్టీ వ్యవహారాలు, పొత్తు వ్యవహారాలు, ఎన్నికలు ఇవన్నీ చూసుకోవాల్సి రావడంతో ఆయన కూడా షూటింగ్కి పూర్తి సమయం కేటాయించలేకపోయారనమాట. సో మొత్తానికి సినిమా 250 కోట్ల బడ్జెట్తో షూటింగ్ పూర్తి చేసుకొని post production works కూడా పూర్తి చేసుకొని రిలీజ్కు సిద్ధమైంది. పవన్ కళ్యాణ్ గారి సినిమా అనేసరికి బయ్యర్లు కూడా బాగానే ఉంటారు. సినిమా ట్రైలర్ 3 రోజుల కిందట రిలీజ్ అయింది. మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి, రికార్డు స్థాయిలో వ్యూస్ వస్తున్నాయి. ఈ ట్రైలర్ రిలీజ్ చేసిన 24 గంటల్లోనే 43 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అదొక రికార్డు ఇండియాలోనే. సరే, ఓవరాల్గా దానికి తగ్గట్టు ట్రైలర్ కూడా మంచి రెస్పాన్స్ రావడంతో బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు కూడా ఇంట్రెస్ట్ చూపించడంతో ఒక్క నైజాం ఏరియాలోనే ఈ సినిమా 65 కోట్లకు అమ్ముడుపోయింది. అండ్ ఏపీ మొత్తం సినిమా సుమారుగా 75 నుంచి 80 కోట్లు అంటున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో ఫిగర్స్ బయటికి రాలేదు. ఇక సీడెడ్ ఏరియాలో కూడా భారీ రేటే ఉంటుంది. అందులోకి ప్రీ రిలీజ్ వేడుక కూడా అక్కడే పెట్టబోతున్నారు. ఓవరాల్గా ఓన్లీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 220 కోట్ల వరకు బిజినెస్ చేసే అవకాశం ఉంది. 220 నుంచి 225 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత rest of India and USA ఇతర ప్రాంతాలు కలిపి ఈజీగా ఇంకొక 50 కోట్లు బిజినెస్ చేసిన ఓవరాల్గా ఈ సినిమా ఎంతైతే బడ్జెట్ పెట్టారో అంతకు ఎక్కువే ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే అయిపోద్ది. దాంతోపాటు ఓటీటీ కంటెంట్ హక్కులు అవి ఇవి ఉంటాయి కాబట్టి సినిమా సేఫ్ జోన్లో ఉంటుంది, ప్రొడ్యూసర్ల వరకు సేఫ్ అవుతారు. సో పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఖచ్చితంగా మొదటి రోజు కలెక్షన్స్ బీభత్సంగా వస్తాయి, రికార్డు స్థాయిలో వస్తాయి. సినిమా టాక్ ఆధారంగా సినిమా బాగుంది అనే టాక్ స్ప్రెడ్ అయితే ఇంకా కలెక్షన్లను ఎవ్వరూ ఆపలేరు. ఎంత నెగిటివ్ ప్రచారం జరిగినా, ఎన్ని ట్రోల్స్ జరిగినా కలెక్షన్స్ ఆపడం ఎవరి వలన కాదు. పవన్ కళ్యాణ్ గారి సినిమా అనేసరికి ఆ క్రేజ్కి తగ్గట్టు వస్తూనే ఉంటారు, ఫ్యాన్స్ వస్తారు, యాంటీ ఫ్యాన్స్ వస్తారు మొదటి 2 రోజులు. ఆ తర్వాత అందులోకి కథలో ఉన్న డెప్త్నెస్, కంటెంట్ కనెక్ట్ అయితే, కథ కనెక్ట్ అయితే, సినిమా కనెక్ట్ అయితే ఇంకా ఆపలేరు అనమాట. సో ప్రీ రిలీజ్ బిజినెస్ 225 కోట్లు చేసింది కాబట్టి అంతకు మించి కలెక్ట్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు. సూపర్ హిట్ అంటే సినిమా 225 కోట్లు బిజినెస్ చేస్తే 235, 240 కోట్ల వరకు సినిమా కలెక్ట్ చేస్తే అది సక్సెస్ అయినట్టు, హిట్ అయినట్టు. అంతకుమించి 300 కోట్ల వరకు చేస్తే సూపర్ హిట్ అయినట్టు. 354 కోట్లు, 400 కోట్ల వరకు చేస్తే బ్లాక్ బస్టర్. సో అంతకుమించి చేసే కొద్దీ ఇంకా ఇండస్ట్రీ హిట్లు, ఇండస్ట్రీ రికార్డులు అవి ఇవి అంటారు. సో ఈ సినిమా యాజ్ ఆఫ్ now ఇప్పుడు ఉన్న టాక్ ప్రకారం, అంటే కొన్ని సినిమాలకు మనకి ఆ ట్రైలర్ని చూసుకొని ప్రీ రిలీజ్ బిజినెస్ ఆధారంగా ఆ సినీ వర్గాల్లో, ట్రేడ్ వర్గాల్లో ఒక బజ్ క్రియేట్ అవుద్ది అనమాట. ఆ బజ్ ప్రకారం అయితే మాత్రం సినిమాకు మంచి పాజిటివ్ రెస్పాన్సే ఉంది, పాజిటివ్ టాకే ఉంది. సో అందుకే ఓపెనింగ్స్ కూడా కొంచెం గ్రాండ్గానే ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పైగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా టికెట్ రేటు కూడా పెంచుతారు. ఇప్పుడు మొన్న మొన్న వచ్చిన కన్నప్పకు పెంచారు అండ్ కుబేరాకు పెంచారు. మరి ఈ సినిమాకు పెంచకుండా ఉంటారా? ఖచ్చితంగా పెంచుతారు. అలా మొదటి 3 రోజులు 40% నెట్ కలెక్ట్ చేసేస్తుంది సినిమా, అందులో ఏం ఇబ్బంది లేదు. అంటే 225 కోట్లు అయితే అందులో సుమారుగా 40%, సుమారుగా 85-90 కోట్ల వరకు వచ్చేస్తుంది మొదటి 2 రోజులు, అందులో ఎటువంటి మారుమాట ఉండదు. ఆ తర్వాత సినిమా టాక్ ఆధారంగా సినిమా బాగుంది ఖచ్చితంగా చూడాలి అనుకుంటే మాత్రం బీభత్సంగా వెళ్ళిపోద్ది. ఒకవేళ సినిమా యావరేజ్, బిలో యావరేజ్ అనే టాక్ వస్తే మాత్రం కలెక్షన్స్కి అంటే లాస్ వెంచర్ అయితే కాదు, లాస్ వెంచర్లోకి అయితే వెళ్ళదు.
ఖచ్చితంగా. ఆయన అంటే మరీ చిన్న హీరోకి అంత పెడితే ఇబ్బంది పడాలి, కానీ ఆయన స్టామినాకి ఆ కలెక్షన్స్ రావడం పెద్ద కష్టమేమి కాదు కదా. సో మనకి సినీ వర్గాల్లో ఉన్న ఇప్పుడు కొనుగోలు చేస్తున్న రేట్లు, బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు వర్గాల్లో టాక్ మాత్రం పాజిటివ్ బజ్ ఉంది కాబట్టి సినిమా ఈజీగా 300 కోట్లు మార్క్ చేరుకుంటుంది అని అయితే చెప్తున్నారు. చూడాలి ఏం జరుగుతుందని. Thank you.